నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ టమాటా recipe చేయాలనుకుంటున్నా. సింపుల్గా సింపుల్గా బ్యాచిలర్ కూడా ఎంత ఈజీగా కోసినంత సేపు కూడా పట్టదు, అంత సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఒక నాలుగు టమాటాలు వేసుకున్నా, ఒక ఎల్లిపాయ వేసుకొని దాన్ని ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నా. ఈ కారపొడి కన్నా పచ్చిమిరపకాయలే చాలా టేస్ట్ వస్తుంది. పచ్చిమిరపకాయలతో వేసుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువ వస్తుంది. అందరూ అసలు ఉల్లిగడ్డ వేస్తారు, ఉల్లిగడ్డ వేయద్దు. ఉల్లిగడ్డ వేస్తే అది ఏమవుతుందంటే కూర అంతా నీరు నీరు అయిపోతుంది, నీరు నీరు అయిపోతుంది. ఆయిల్ అంతా అదే పీల్చి దీనికి టమాటాలకు సరిగ్గా పట్టనీయకుండా ఉల్లిగడ్డలే అంత నీరు నీరు చేస్తుంది. అందుకే ఉల్లిగడ్డ లేకుండా టమాటా కూర వండి చూడండి, బెస్ట్ వస్తుంది. ఎంత అంటే అంత మంచిగా వస్తుంది. మళ్ళీ కారపొడి కన్నా పచ్చిమిరపకాయలతోటి ఇంకా టేస్ట్ వస్తుంది. ఇంకా ఇంకా ఇక కొత్తిమీర, కళ్యామాకు కళ్యామాకు ఇప్పుడు అవైలబుల్ లేదు, మార్కెట్లో లేదు, కానీ వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది. కావాల్సినంత నూనె పోసుకొని తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలా. జీలకర్ర, ఆవాలు, మెంతులు. మెంతులు ఆరోగ్యానికి మంచిది. చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అవి వేగాక ముందు దంచుకున్న పచ్చిమిర్చి, పచ్చిమిర్చితోటి టేస్ట్ చాలా వస్తుంది. కారపొడి కన్నా పచ్చిమిరపకాయది టేస్ట్ టమాటాకు చాలా టేస్ట్ వస్తుంది. ఇది రంగు రంగు మారే వరకు కలుపుతూ ఉండాలి. పచ్చిమిరపకాయలు కదా, కొంచెం పసర వాసన పోయిందాక కలుపుతూనే ఉండాలి. ఇట్లా ఇందులో కావాల్సినంత కొంచెం ఉప్పు ఉప్పు వేసుకొని ఉప్పు వేసుకుంటే తొందరగా కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు నేను దొడ్డు ఉప్పు వేస్తున్నా, రాక్ ఈ మన దొడ్డు ఉప్పు వేస్తున్నా. ఇది నేచురల్గా ఉంటుంది. ఇది సన్నపప్పుల అయోడిన్ బీడిన్ అనుకుంటా అన్నీ రిమూవ్ చేసి ఇచ్చేదానికన్నా ఇది నేచురల్గా ఉంటుందని ఉప్పును నేను దొడ్డుదే రికమెండ్ చేస్తున్నా. ఇది కొంచెం రంగు మారాలి, పస పసర వాసన పోవాలి, పచ్చిమిరపకాయలు పసర వాసన పోతే కూర ఇంకా టేస్ట్ వస్తుంది. చిన్న మంట మీద చేసుకోవాలి, పెద్దగా పెడితే అంత టేస్ట్ ఏం రాదు. ఏ ఏ వంటమైనా చిన్నగా చేసుకుంటే, చిన్న మంట మీద చేసుకుంటేనే టైం పడుతుంది, కానీ చిన్న మంట చేసుకుంటేనే కూర కూడా రుచి మంచిగా ఉంటుంది. ఇప్పుడు ముందు దంచుకున్న అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలా. అది కొంచెం కలర్ మారింది. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయిందాక కలుపుకొని వేయించుకోవాలా. పచ్చివాసన పోయిందాక నూనె అంటూ కానీ ఏదైనా కానీ కొలతలు అంటూ ఏం లేదు. బ్యాచిలర్ ఇక ఇక మనం ప్రొఫెషన్ కాదు, కష్టం కాదని కాదు కదా. ఏదో మనకు మనకు రుచికి తగ్గట్టు నూనె కానీ ఏదైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. నూనె కానీ ఏదైనా సరే మన రుచికి తగ్గట్టు తప్ప ఇంకా మన ప్రొఫెషన్గా వేరే వాళ్ళకి వండి పెట్టేది లేదు, హోటల్ కాదు అది కాదు కదా. అందుకని ప్రొఫెషనల్గా ఏం లేదు, మనకు మన టేస్ట్ తగ్గట్టు అన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకునే. ఇది పచ్చివాసన పోయింది. పచ్చివాసన పోయినాక టమాటా వేసి కొంచెం ఇందులో నీరు, టమాటాలో ఉన్న నీరు బయటకు వచ్చేదాకా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే లేకపోతే అడుగంటుతుంది. కడాయి అనే కాదు, కడాయి అయ్యే కడాయిలో వండుతుందని కాదు కానీ కాకపోతే నాకు ఆప్షన్ లేదు. నేను ఇక సౌదీ కాబట్టి ఎప్పుడు ఎటు పోయేది తెలియదు, ఎటు పోయేది తెలియదు కాబట్టి కడాయి కొనుక్కున్నా. మన బాసనలో అయినా సరే ఏదైనా సరే కానీ కాకపోతే నేను కడాయిలే వండుకుంటున్నా ఎక్కువని. ఇందులోనే ఇవి వేసిన తర్వాతనే ఈ కొత్తిమీర పౌడరు, జీలకర్ర పౌడరు, కొంచెం అంతా మిరియాల పౌడరు వేసుకొని కలుపుకోవాలి. మగ్గిన తర్వాత అయితే టేస్ట్ ఈ టమాటాకు పట్టదు. అందుకని చెప్పి ముందే ఈ టమాటా వేసినాక కొంచెంసేపటికి వాటిని వేస్తే ఇట్లా మంచిగా ఇట్లకు టమాటా ముక్కలకు పట్టుకుంటుంది మంచిగా. ఏదైనా ఏది తక్కువ ఉన్నా కానీ వంట చేసుకునేటప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం రుచి చూడడంలో తోపేం లేదు, తప్పేం లేదు కదా. ఇప్పుడే ఈ సమయంలోనే టేస్ట్ అనేది చూసుకోవాలి. ఏది తక్కువ ఉన్నా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. కొందరు వంట చేసిన తర్వాత తినేటప్పుడు ఇస్తారు అన్నీ మసాలా తక్కువ ఉన్నదని, ఇది తక్కువ ఉన్నది, అది తక్కువ ఉన్నది. కానీ వంట చేసేటప్పుడే కొద్దిగా టేస్ట్ చేస్తే మనకు ఆల్రెడీ వెళ్ళిపోతుంది ఏం తక్కువ ఉన్నది ఏమనేది. ఇంకా గ్రేవీ దగ్గర పడ్డ కొద్దీ స్మెల్ మొత్తం అదిరిపోతుంది. సింపుల్గా ఇంకా ఏం లేదు, కనీసం కరివేపాకు లేదు, కొత్తిమీర లేదు, కొత్తిమీర కొత్తిమీర లేదు, ఏం లేదు. సింపుల్గా సింపుల్గా అయిపోతుంది. బ్యాచిలర్కి అయితే నేను బెస్ట్ బెస్ట్ అని చెప్తాను నేను. ఎందుకంటే బ్యాచిలర్కు ఏం లేదు, సింపుల్గా చేసుకునే వంట ఇది. కోసంతసేపు కాదు వంట చేసుకోవడం. కాకపోతే చిన్న మంట మీద చేసుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఇది కానీ టేస్ట్ ఫస్టే ఉండాలి. వంట చేసుకునేటప్పుడే అన్నీ సరిపోయినాయా లేదనేది చూసుకోవాలి. ఇటువంటి టైంలోనే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు ఏదైనా సరే. ఇక దగ్గర పడ్డది ముక్కలు మొత్తం మొత్తం టమాటా కాబట్టి కొంచెం ఈ నీళ్ళు పోతే దాని టేస్ట్ పెడితే నేను నీళ్ళు పోయా. రెండు రెండు వంట తింటే ఇప్పుడు ఇప్పుడు ఒకటి మధ్యాహ్నం అయిపోతుంది కలాస్ అంతే.
కొద్దిగా ఆయిల్ బయట పైకి వచ్చిన తర్వాత దించేయడం అయిపోయింది. అంటే ఇంతకు మీ దగ్గర కొంచెం కొత్తిమీర ఆకు వేసుకోవచ్చు కానీ, ఇంకా కొత్తిమీర వేసుకోవచ్చు కానీ నాకు లేదు. కానీ ఉల్లిగడ్డ లేకపోతే టేస్ట్ వేరే. ఉల్లిగడ్డ వేస్తే ఏమవుతుందంటే ఉల్లిగడ్డ నీరు నీరు అవుతుంది. మీరు ఒకసారి నీ ఉల్లిగడ్డ లేకుండా కూడా వంట చేసి చూడండి, ఒకసారి ఉల్లి ఉల్లిగడ్డతో వంట చేసి చూడండి. టమాటా కూర టమాటా కూర ఉల్లిగడ్డ వేస్తే నీరు నీరు అవుతుంది. దీనికి మీ ఉల్లిగడ్డ లేకుండా వంట చేస్తే మీకు ఎక్సలెంట్గా అసలు నీరు అనేది కాదు, ఎంతో టేస్ట్ అవుతుంది. నేను ఉల్లిగడ్డ లేకుండా చేయకుండా చేయమనే రికమెండేషన్ చేస్తాను. Okay friends, thank you thank you very much. ఇటువంటి మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో చెప్పండి మీ అభిప్రాయం మీకు ఎట్లా కుదిరిందో. Thank you thank you very much.